హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani properties.
మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీలో కేవలం 15 లక్షలకే 75 గజాల్లో ఇల్లు బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో ఈ హౌస్ పరంగా ఓల్డ్ హౌస్ అండి, కానీ మనకి చాలా తక్కువకే బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ కొత్తపేట ప్రైమ్ లొకేషన్లో ఈ 75 గజాల హౌస్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇప్పుడు మనకి ఇది కేవలం 15 లక్షల ఆర్పీ ప్రైస్కే సేల్కి అనేది వచ్చింది. సో విజయవాడ సిటీలో ఎవరైతే లో బడ్జెట్లో మంచి హౌస్ కోసం చూస్తున్నారో వారు తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. సో మనకి ఇది చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో చూడొచ్చండి, హౌస్ అంతా మనకి చాలా బాగుందన్నమాట. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవండి. సో మనకి ఇవి రెంట్స్కి ఇచ్చుకున్నా కానీ మంచి రెంట్స్ అనేవి వస్తాయన్నమాట. సో చూడొచ్చు, హాల్ స్పేసు మరియు బెడ్రూమ్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా ఇచ్చారనమాట అండి. సో ఇది సౌత్ ఫేసింగ్ హౌస్ అనమాట అండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట. సో ఇక్కడ ఆర్పీ ప్రైస్ అనేది 15 లక్షల నుంచి స్టార్ట్ అయ్యి 20 వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అస్సలు మిస్ చేసుకోమాకండి, చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. Thank you.